ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ భారతదేశంలో మరే ఇతర రాష్ట్రంలోనూ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి 25,000 కోట్ల బకాయిలు పేరుకుపోవడం ఎప్పుడూ చూడలేదు. ఈ పరిస్థితి ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తిని కలిగిస్తుంది. గతంలో అనేకసార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించినా, అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ఉద్యోగులు, పెన్షనర్ల జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఎస్సీ తమ జీతాలు పెంచాలని, పెండింగ్ డిఏలు మంజూరు చేయాలని, మధ్యంతర భృతి ఐఆర్ ఇవ్వాలని, వేతన సవరణ పీఆర్సీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేశారు. నిరసనగా సమ్మెకు కూడా పిలుపునిచ్చారు. దసరా, దీపావళి పండుగలు గడిచినా ప్రభుత్వం స్పందించలేదు. కనీసం సంక్రాంతి కానుకగానైనా పెండింగ్ డిఏలను విడుదల చేసి 30% మధ్యంతర భృతిని ప్రకటించి పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తారని ఉద్యోగులు ఆశించారు. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లు కొత్తగా ఏమీ కోరడం లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చమని మాత్రమే అడుగుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు మంచి పీఆర్సీ ఇస్తామని, మధ్యంతర భృతి ప్రకటిస్తామని, పెండింగ్ డిఏలు విడుదల చేస్తామని, ఉద్యోగులను, పెన్షనర్లను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వంటి ముఖ్య నాయకులు ఎన్నికల ముందు ఉద్యోగులు, జేఎస్సీతో మాట్లాడి వారి న్యాయపరమైన, ఆర్థికపరమైన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది కావస్తున్నా ఇంతవరకు ఆ హామీలు నెరవేరలేదు. సంక్రాంతి కానుకగా మంచి పీఆర్సీ లేదు, డిఏలు విడుదల కాలేదు, కనీసం ఐఆర్ ప్రకటన కూడా లేదు. ఈ జాప్యం ఏంటని ఉద్యోగులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. రాబోయే బడ్జెట్లోనైనా కనీసం 25,000 కోట్ల బకాయిలకు సంబంధించి నిధులను విడుదల చేస్తారని ఆశిస్తున్నారు. అలాగే ఇటీవలే ముఖ్యమంత్రి ఉద్యోగులకు సంబంధించి కేవలం 1330 కోట్లు విడుదల చేయడం ఉద్యోగుల్లో మరింత అసంతృప్తిని నింపింది. ఇది చాలా అన్యాయమని ఉద్యోగులు భావిస్తున్నారు. వేతన సవరణపై ప్రభుత్వం తాత్సారం చేస్తే ఉద్యమిస్తామని ఉపాధ్యాయ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. సమస్యల పరిష్కారానికి సమిష్టి కృషి అవసరమని ఎస్టీయు అధ్యక్షుడు రామకృష్ణ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ఉద్యోగ, ఉపాధ్యాయుల సమస్యలపై వెంటనే చర్చలు తీసుకోవాలని, వేతన సవరణ బకాయిలు, పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, 12వ పీఆర్సీని అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకపోతే బకాయిలు తీర్చే అవకాశం లేదని ఉద్యోగులు భావిస్తున్నారు.